Hello guys, welcome back to my channel. ఈరోజు మనం వచ్చేసి ఆడబోతున్నాం VengeanceOfMrPeppermint. ఇది ఒక action pack game guys. Let's get start the video guys. Peppermint గాడు సైలెన్స్ ఏదో ఉందంట, చూద్దాం. లియామ్ మన పిప్పర్మెంట్ గాడు యంగ్ ఏజ్లో అనుకుంటా, లిమ్ అనుకుంటా ఆయన పేరు. My head, do I know this place, where am I? ఇదేం ప్లేస్, నేను ఎక్కడొచ్చినానా అంటుండు. ఓకే, కొద్దిగా అయితే వాయిస్ పెంచుదా. మనోడు పెట్టుడే యాక్షన్ ప్యాక్ పెట్టిందా. ఓకే ఓకే ఫైవ్ ఏందిరా బాబు. గాయస్ మీకు తెలుసు కదా మనకి యాక్షన్ గేమ్స్ అంటే మన పిత్తే కొట్టరా. అమ్మా గ్రాప్ చేద్దాం మళ్ళీ ఒకసారి, అంతేనా? ఏం పట్టుకొని అటు ఇటు ఉరుకులాడుతుండు కానీ వాడిని ఏం చేస్తలేడు గాయస్ మనోడు. ఏంద్రా ఇది, ఒరే బ్రూటాలిటీకి అమ్మ మొగునిలాగా ఉంది గాయస్ ఈ గేమ్. అయ్యా వాడిని ఏంది అట్లా కొట్టేసిండు, అంతేనా? వాంది మూతి ముక్కంతా వాళ్ళ కొట్టిండు గాయస్, సేఫ్ అవుట్ చేసేసిండు. ఓకే ఇంకొకడు వచ్చిండు. Okay let leave in the dash press.
Oh shit. Here we go again.
Okay B అంటే మనం బ్యాక్ వెళ్తాం అనుకుంటా. అలర్ట్ అనుకోండి, alert mode. Strong powerful attack కావాలంటే వీనికి బాగానే చూపిస్తున్నాడు కానీ ఇవి ఫినిషర్ ఫిమిన్ స్ట్రాంగ్ పంచ్. ఓకే రా భయ్, అట్లా ఆపకుండి. వెంజెన్స్ స్టార్ట్ అయింది గైస్. ఇప్పుడు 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 ఉంటుందిరా నీకు ఇట్లా. కానీ గాయస్ ఇదైతే నాకు హైలైట్ అనిపిస్తుంది. ఏంటంటే గ్రాపల్ చేసేసి ఉడి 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 ఆయ్ ఉడి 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 వడి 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 ఆయ్ ఉడి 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 గ్రాపల్ చేయి, గుద్దు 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 గుద్దు. అబ్బా అబ్బా ఏమన్నా బ్రూటాలిటీ అది. నాకు తెలిసి గాయస్ మనకు స్టార్టింగ్లో కొన్ని మూవ్స్ ఉండవు అనుకుంటా, సేమ్ మనం మూవ్స్ని అప్గ్రేడ్ చేసుకోవాలేమో. ఏ ఏంట్రా నువ్వు, రారా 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 రారా.
అబ్బా ఇదైతే క్రేజీగా ఉంది సార్. అంతేనా? ఇందులోకి వెళ్ళొచ్చా? లేదు. మానవుడు ఒక తీసిమార్కారు ఉన్నట్టుండు. What that was suppose to be happen అంట. తగ్గంట వీడు, తగ్గంటే ఏం లేదు, రౌడీ అనుకోండి. You are dead, you know, I mean what, you are some kind of monster. Okay మనకు చాయిస్ ఇచ్చిండు, ఏం చెప్దాం? There is no such thing అంట. ఓకే వాడిని గ్రాప్ చేయాలా? అరే మా ఏంది సుట్ట తీసుకొని వాని వానే కొట్టు. గాయస్ చూసిరు కదా, బ్రూటాలిటీకి అయితే చాలా అంటే చాలా క్రేజీగా ఉంది బ్రూటాలిటీ ఇలా. Get some, get some. అరే వాడిని కట్టేదిరా, వాడిని కట్టేతో వాడిని కొడదాం అనుకున్నా నేను. గాయస్ పడ్డోడు ఎట్లా లేచిండు గాయస్ ఆడు. ఇది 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 ఇదైతే హైలైట్. కింద పడ్డాక కూడా ఎట్లా లేచి వస్తుందో తెలియదు. కానీ ఫైట్స్ అయితే క్రేజీగా ఉన్నాయి. కొంచెం చూపిస్తుంది ఎవడున్నాడు ఈడ. ఓకే అందరు ఫినిష్ అయిపోయారు అనుకుంటా. మనోడు మూనార్కు ఉన్నట్టుండు, ఎవరికి వినేటట్లేడు. వీడేదో పూల మొక్క ఉంది, దీన్ని ప్రాప్గా వాడొచ్చా? ఊరి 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 ఊరి. ఓకే మనం ఏదైనా వెపన్ తీసుకోవాలంటే ఇలా తీసుకొని ఇలా వాడిని నెత్తి మీద వేసి కొట్టేయడమే. తీసుకో, hit him like that. Crazy బ్రూటల్గా ఉంది గేమ్ అయితే. అమ్మమ్మమ్మ ఎట్లా కొడుతున్నారు చూస్తారు కదా గాయస్. ఇక్కడ కూడా ఒక వెపన్ ఉంది, వెపన్స్ పట్టుకుందాం. బ్రూటాలిటీ మాత్రం క్రేజీగా ఉంది గేమ్ అయితే. పిక్సెల్ స్టైల్ ఉంది కానీ యాక్షన్ మాత్రం మస్తుంది గైస్. అరే నన్నే కొడుతున్నారేంట్రా మీరు, రండ్రా రండ్రా చూసుకుందాం రండ్రా, రారా రారా రారా. ఓ మనోడైతే క్రేజీ పిచ్చి పట్టిన లాగానే కొడుతుండు వెంజెన్స్ కోపం వస్తే.
చూస్తున్నారు కదా, కోపం వస్తే మాత్రము ఒక రేంజ్లో కొడుతుండు, మామూలుగా కూడా కొడతలేడు. నేనైతే ఇప్పుడైతే వెపన్స్ కూడా తీసుకోలేదు, ఇప్పుడు తీసుకుందాము. వెపన్స్ ఉన్నాయి ఎందుకు వాడటానికి కదా. మనోడు వెంజెన్స్ మోడ్లోకి వెళ్ళిపోతే మనోడు వైల్డ్ అయిపోతుండు గైస్. మనోడు వైల్డ్ అయినప్పుడు మనం వైల్డ్ ఫైర్ లెక్క కొట్టేసేయాలి. నలుగురు కాకపోతే 10 మందినైనా కొట్టేసాడు ఆ మూడ్లో ఉన్నప్పుడు. రండ్రా రండ్రా రండ్రా, మనం కొట్టే మూడుని మనం ఆపేయద్దు. బ్రూటాలిటీకి అమ్మ మొగులు లెక్క కొడుతున్నాం మనం ఇప్పుడు. సో మనకు కొంచెం వెంజెన్స్ తగ్గిపోయింది. కోపం రావాలంటే వాని మీద మన పగ ఏందనేది వానికి తెలియాలి. ఓకే, ఇంతమందిని అయితే సింగిల్ హ్యాండెడ్గా డిఫీట్ చేసిండు మనోడు. చూస్తారు కదా, క్రేజీ అంటే క్రేజీ కొట్టేస్తుండు. మన మూమెంటంని మనం ఆపేస్తే మనం బిస్కెట్ అయిపోతున్నాం గైస్. మూమెంటంని ఆపోద్దని నాకు అర్థమైపోయింది. అరే రండ్రా రండ్రా, మనం మళ్ళీ వెంజెన్స్ మోడ్లోకి వెళ్ళినప్పుడు ఎవరు నోట్లో మనోడు గ్యాప్ ఇవ్వకుండా కొట్టడమే. ఓకే, ఫినిషా? ఫైనలీ గైస్, ఫైనలీ మనం అయితే ఫినిష్ చేసినాం వీళ్ళందరినీ. చూస్తారు కదా, అందరిని పిచ్చి పట్టిన కొట్టినట్టు కొట్టి ఓ సిగరెట్ కాల్చిండు. ఎల్బోనా అంట, ఎల్బోనా అంటే ఏమే, what is it? అమ్మా ఒక్కొక్క పంచ్ ఇచ్చింది గైస్ మనోనికి. లిమ్ముగాడు కింద పడ్డాడు. You don't belong here you silly old man, you have been dead for many, you have been dead for many time many years. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో, ఏమన్నా కొడుతుందా గైస్ మనోన్ని. Don't be rude to the old lady young man, you are not made of lioness and you don't want to remain the world divide in living sounds. Therefore I do belong always in your mind. Okay, అది మన హీరో గారి మైండ్లో వాడు ఒక ఊహ లాంటిది అనుకోండి. Anyway your first target could be seen in woman మెడ్యూసా అంట, మెడ్యూసా రిమెంబర్ హర్. ఓకే, మన ఫస్ట్ కేసు అనుకోండి లేదా మన ఫస్ట్ మిషన్ అనుకోండి. మెడ్యూసా హకా హ్యాంగ్ ఆల్సో ఆ హెడ్లో ఆడు ఊహించుకున్నది అనమాట ఇప్పటిదాకా అది. స్టార్ట్ చూస్తున్నారా? ఇప్పుడు మనకైతే మిషన్ వచ్చేసింది. వచ్చింది ఇది. Lee Jong honey, long time no see, I have seen dead and buried.
<laughs> Yeah, boy.
Okay, నేను చంపేసి పొందబెట్టిన చూసిన అది అని అంటుంది. ఓ అమ్మో, ఏం గాయస్ దీనికి స్పెషల్ పవర్స్ ఉన్నట్టున్నాయి. మన వైల్డ్ మార్కెట్ ఉందా గాయస్ ఇది? సో మనం ఇట్లా ఇట్లా దాచుకొని దాచుకొని కుట్టడమే. ఒక్క దెబ్బకు మనకు చాలా బ్లడ్ తీసేస్తుంది అది. గాయస్ చూస్తారు కదా, ఏమన్నా అరే ఎంత బ్రూటల్గా కొడుతుంది గైస్ అది. అయ్యో vengeance mode, vengeance mode. Okay, maximum దానికి సగం బ్లడ్ తీసేసినాం గైస్ మనము. ఈ దొంగతనంగా దొంగతనంగా కొట్టుకుంటూనే తిరగాలి మనము, లేదంటే అది మనల్ని కుమ్మేసేటట్టు ఉంది. అదే గాయస్ చూస్తారు కదా, ఇంకొక 2 షాట్లు ఇచ్చిందంటే మన పని అయితే ఫినిష్. చాలా అంటే చాలా టఫ్ ఉంది. మనం ఇట్లా టఫ్ ఉన్న గేమ్సే ఆడతాం గైస్, నాకు ఈజీగా ఉంటే అంత నచ్చదు. మనోడు వెంజెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయిండంటే తెలుసు కదా ఎట్లా కొడతాడని. దానికి ఆల్మోస్ట్ దానికి మూడింది, మామూలుగా మూడలేదు. Don't you dare to speak about my father you sick witch అంటుండు. Oh, I don't mean your father, he was a idealistic detective who help me to brief into power code laws and legal. దొబ్బేస్తుంది ఏంటి నాకు అర్థం కాలేదు. ఫినిష్ చేయమని మనకు చెప్పారు.
Do you want to participate some combat? సరే పార్టిసిపేట్ చేద్దాం. X Y X Y X Y X Y క్యా X Y X X X Y X X X Y X X. Okay, కొట్టి మూతి మీద పంచలు ఇచ్చేస్తున్నాడు. X X Y Y. So guys మనం మూవ్స్ కూడా నేర్చుకోవచ్చు అనుకుంటా. వెంజెన్స్ మోడ్ దేనికి ఏదైనా ఇచ్చిండా? X Y Y Y Y X X Y Y Y Y X. ఎంతమంది వస్తుంది గాయస్? వెంజెన్స్ మోడ్లు ఉన్నాము ఇప్పుడు. మనం వన్ అంటే అని కుమ్మేయచ్చు. పడ్డోళ్ళు ఎట్లా లేస్తారు గాయస్, నాకు అది అర్థమవుతలేదు. ఇదొకటైతే బాగుంది గాయస్, బ్రూటల్గా కొడుతుండు. ఇంకెంతమంది వస్తారా, చాలరా. ఓ అమ్మ, మనం వెంజెన్స్ మోడ్లో వచ్చేసినాం గాయస్. వెంజెన్స్లో వచ్చినప్పుడు ఇవన్నీ వదిలేదే లేదు, కుమ్మేయడమే. ఒక స్లోమోలో వచ్చేస్తుంది వెంజెన్స్ మోడ్లో రాగానే. అయిపోయారా? మనం అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా గాయస్, నాకు అర్థమైతే లేదు. కానీ మనోడైతే బ్రూటాలిటీ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది.
మనకైతే కొన్ని మూవ్స్ అయితే అన్లాక్ అయినాయి ఇలా. ఓకే, మటన్ కొట్టుకొచ్చాడు. అమ్మో, మటన్ షాప్లోకి వచ్చిండు. What, who said you could enter this kitchen without my permission? నా పర్మిషన్ లేకుండా ఎందుకు ఎట్లా వచ్చినావు అంటున్నాడు. మటన్ తీసి పడిదెంగిండు. మటను అది ఏందో మరి ఏందో, పోర్క్ అనుకుంటా బేసిక్గా. ఈ చైనీస్ వాళ్ళు అవే తింటారు కదా ఎక్కువ. మనం అంటే చికెన్ మటన్లు తింటాం గాయ్స్, వాళ్ళు తినరు. ఒరే ఏదైనా కొట్టుకుంటే కొట్టుకోండి, డైలాగులు అయినా చేయండి రా. ఓకే ఓకే గాయ్స్, ఓకే మనోడు వెంజెన్స్ మోడ్లో పోగానే కొద్దిగా లాగే అనిపిస్తుంది గేము. అది గేమ్ లాగే అవుతుందా లేదా మనోడు, గేమే లాగ్ అవుతుంది మనది. సమ్మర్ కదా, హీట్ బాగుంది, లాగ్ బాగా అవుతుంది. ఓకే గైస్, హోప్ మీకు ఈ గేమ్ నచ్చింది అనుకుంటున్నా గైస్. మళ్ళీ ఇంకొక మంచి గేమ్తో మీ ముందుకు వచ్చేస్తా. అంటిల్ then bye guys, జై హింద్.